హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈరోజు మన వీడియో వచ్చేసరికి రాయలసీమ స్పెషల్ హెల్దీ రెసిపీ రాగి సంగటి ఎలా చేసుకోవాలో చూద్దామండి. సరైన కొలతలతో చేసుకుంటే రాగి సంగటి అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు. మన పెద్దవారు అంత బలంగా ఉండటానికి కారణము వారానికి మూడు సార్లు ఈ రాగి సంగటి తినేవాళ్ళు అనమాట. ఈ రాగి సంగటిలో రాగుల్లో ఎక్కువ కాల్షియము, ప్రోటీను ఎక్కువగా ఉంటుంది కదా, హెల్త్కి చాలా మంచిదండి. నేను చెప్పే విధంగా చేస్తే నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది అనమాట ఈ రాగి సంగటి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. దీనికోసం నేను ముందుగా ఒక గ్లాస్ రైస్ తీసుకున్నానండి. ఇది స్టోర్ రైస్ తీసుకున్నాను. స్టోర్ రైస్ అయితే బాగుంటాయి అన్నమాట. ఈ రాగి సంగటి బాగా వస్తుంది. ఒకవేళ స్టోర్ రైస్ లేని వాళ్ళు మామూలు మనం డైలీ తినే రైస్తోనైనా చేసుకోవచ్చు. ఇలా ఈ రైస్ ఒక గ్లాసు, ఏదైనా ఒక కప్పు కానీ గ్లాస్ కానీ మెజర్మెంట్ తీసుకోండి. మనం ఏ కప్పుతో అయితే ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకుంటామో అదే కప్పుతోటి రాగి పిండి కూడా తీసుకుంటాం అనమాట. అందుకని వాటర్ కూడా కరెక్ట్గా తీసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ నానపెట్టుకుందాము ఈ స్టోర్ రైస్ అనేది. ఒక కప్పు రైస్ తీసుకున్నాం కదా, రెండు కప్పులు రాగి పిండి తీసుకోండి. నేను ఇక్కడ గ్లాస్తో తీసుకున్నాను. ఒక గ్లాసు రైస్ తీసుకున్నాను, రెండు గ్లాసులు రాగి పిండి తీసుకోండి. రేషన్ బియ్యంతో చేస్తే బాగా వస్తుందండి. అదే కొంచెం లావుగా ఉన్న బియ్యంతో చేస్తే రాగి ముద్ద చాలా టేస్టీగా చాలా బాగా వస్తుంది అనమాట. ఒకవేళ అవి లేని వాళ్ళు మామూలు రైస్తో అయినా చేసుకోవచ్చు. మనం ఈ రాగి సంగటి చేయడానికి మందంగా ఉన్న పాత్రని వాడితే చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ నేను కుక్కర్ అయితే మందంగా ఉంటుందని కుక్కర్ తీసుకున్నాను. మనం ఏ గ్లాస్తో అయితే రైసు రాగి పిండి తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఎనిమిది గ్లాసులు వాటర్ తీసుకున్నానండి. నేను ఇక్కడ ఒక గ్లాసు రైసు, రెండు గ్లాసులు రాగి పిండి, ఎనిమిది గ్లాసులు వాటర్ తీసుకున్నాను. ఈ కొలతలతో చేస్తే మీకు మధ్యలో వాటర్ అనేది అవసరం ఉండదు, చక్కగా వస్తుందన్నమాట, పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఈ వాటర్ తీసుకున్నాం కదా, ఇదంతా కూడా మనం మరగనివ్వాలి. ఈ వాటర్ ఈలోగా మనకి రైస్ అనేది కూడా నానిపోతుంది కదా, బియ్యం నానుతూ ఉంటాయి కదా. ఇలా ఈ వాటర్ మరిగిన తర్వాత మనం నానబెట్టుకున్న ఈ రైస్ని ఇందులో వేసి బాగా కలుపుతూ ఉండాలి. కొంచెం బాగా కుక్ అవ్వాలండి ఈ రైస్ అనేది. మందంగా ఉంటే ఏంటంటే మనం రాగి పిండి వేసి కలిపేటప్పుడు కొంచెం గట్టిగా ఉంటుందన్నమాట, పట్టుకోవడానికి అది వీలుగా ఉంటుందన్నమాట. ఈ రైస్ మాత్రం రేషన్ బియ్యం అయితే చాలా బాగా వస్తుందండి. మామూలు రైస్ అయినా వాడుకోవచ్చు. ఒకసారి మీ దగ్గర రేషన్ బియ్యం ఉంటే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు మనం ఆల్మోస్ట్ రైస్ కుక్ అవుతుంది, బాగా మెత్తగా అవ్వాలండి, చూసుకోండి. మనం మామూలుగా అన్నం తినడానికి అన్నం వండుకునేలాగా కాకుండా బాగా కొంచెం ముద్దగా అయితే చాలా బాగుంటుంది, మెతుకులు మెతుకులుగా ఉండకుండా ఉంటుందన్నమాట. అలా అయిన తర్వాత మనం సాల్ట్ వేసుకొని, ఇది సాల్ట్ వేసుకోవాలండి, టేస్ట్ చూసి వేసుకోండి. సాల్ట్ ఒక స్పూన్ సరిపోతుంది అనమాట, నేను తీసుకున్న క్వాంటిటీకి సరిపోతుంది. ఇప్పుడు మనం తీసుకున్న ఈ రాగి పిండి వేసి ఇలా కలపకుండా బోర్లిచ్చండి, ఒక ప్లేట్ బోర్లిచ్చండి, కలపొద్దండి, వేయగానే కలపొద్దు.
ఇలా కలపకుండా ప్లేట్ బోర్లిస్తే ఏంటంటే అదే కుక్ అవుతుంది అనమాట. హై ఫ్లేమ్ మాత్రం పెట్టొద్దు, సిమ్లో పెట్టి ఆ విధంగా వదిలేయండి. రైస్ అనేది మనకి బాగా మెత్తగా ఉడికింది కదా, ఆ మెత్తగా ఉడికిన తర్వాత వేసుకోవాలి. మళ్ళీ మెతుకులు మెతుకులుగా ఉండిపోతుంది. మనం నార్మల్గా అన్నం వండుకోవడానికి అన్నం వండుకున్నట్లు ఆ స్టేజ్లో వేయకూడదు అనమాట. బాగా కొంచెం చిదురయ్యే స్టేజ్లో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ముద్ద అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు అలా బోర్లిచ్చి మళ్ళీ ఒక టూ మినిట్స్ అలా ఉంచేసిన తర్వాత ఇదిగోండి నేను చెప్పాను కదా, మందంగా ఉన్నదైతే ఇలా తిప్పుకోవడానికి మనం కలుపుకోవాలి కదా, సిమ్లో పెట్టి కలుపుకోండి, కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది అనమాట. ఒకవేళ మీరు గరిటె అది మందంగా ఉంటే ఓకే, లేకపోతే చపాతీ కర్ర మనం చపాతీ చేస్తాం కదా, అది శుభ్రంగా వాష్ చేసుకొని అదైనా కూడా యూజ్ చేసి బాగా కలుపుకోవచ్చు. లేదా పప్పు గుత్తి ఉంటుంది కదా, దాన్ని తిరగేసి అలా కూడా కలుపుకోవచ్చు అనమాట. దీనికల్లా మనం కరెక్ట్గా వాటర్ అనేది కరెక్ట్గా తీసుకోవడము, రైస్ కూడా చక్కగా ఉడికించుకుంటే, మెత్తగా ఉడికించుకుంటే అది ఈ టిప్స్ ఫాలో అయితే బాగుం బాగా వస్తుందండి. చూస్తున్నారు కదా, ఇలా మందంగా ఉన్నదైతే మనం బాగా కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. నేను చెప్పినట్లు మనం పెట్టే గెరిటె కూడా మందంగా ఉంటే ఓకే, లేదంటే ఇలా పప్పు గుత్తి కానీ చపాతీ కర్ర కానీ ఇలా వాడుకోవచ్చు. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటే బాగుంటుందండి, టేస్ట్ కానీ ఏదైనా అతుక్కోకుండా ఉంటుందన్నమాట. మనకి చూస్తున్నారు కదా, ఎక్కడా కూడా అడుగంటడం కానీ అట్లా లేదు. మనకి హెల్దీ రాగి సంగటి రెడీ అయిపోయింది అనమాట. చూడండి, కొంచెం చల్లగా అయిన తర్వాత మరి వేడి మీద ఉన్నప్పుడు మనం పట్టుకోలేం కదా, కొంచెం చేతికి ఆయిల్ అన్నా రాసుకోండి, లేదా వాటర్ అన్నా టచ్ చేసుకోవచ్చు అనమాట. మీరు కొంచెం వేడి పట్టుకోలేరు అనిపిస్తే ఏంటంటే ఒక బౌల్లో వేసి బౌల్కి ఆయిల్ అప్లై చేసి ఆ విధంగా చేసుకోవచ్చు. లేదా కొంచెం మీడియంగా చల్ల, మరీ వేడిగా లేదనుకోండి, గోరువెచ్చగా ఉన్నప్పుడైతే ఇలా చేతికి ఆయిల్ అప్లై చేసుకొని ఈ విధంగా మనకు కావాల్సిన సైజుల్లో ఇలా ముద్దలు చేసుకుంటే రాగి సంగటి రెడీ అయిపోయింది. ఇలా ఆయిల్ కానీ వాటర్ కానీ టచ్ చేసుకొని చేతితో అయినా చేసుకోవచ్చు. లేదా ఇలా మాకు రాదండి, మాకు అలవాట్లేదు, మేము ఫస్ట్ టైం చేస్తున్నాము అనుకునే వాళ్ళు ఏదైనా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్కి ఆయిల్ అప్లై చేసి ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం రాగి సంకటి అంతా పెట్టేసి ఇలా బోర్లు ఇచ్చినా కూడా మనకి రాగి ముద్ద అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఒక షేప్లో వస్తుంది, చాలా హెల్దీ అండి రాగి సంగటి. నాన్ వెజ్ తినే వాళ్ళైతే నాటుకోడి పులుసులో చాలా బాగుంటుందండి. అలాగే ఎగ్ కర్రీ, మటన్ కర్రీ ఇలా దేనిలోకైనా బాగుంటుంది. లేదా వెజిటేరియన్స్ అయితే మాత్రం రాజ్మా కర్రీ చాలా బాగుంటుందండి. రాజ్మా కర్రీ కానీ మీల్ మేకర్ కానీ సాంబార్ అయినా పల్లీ చట్నీ చేస్తాం కదండి, స్పెషల్గా పచ్చిమిర్చి పల్లీలు వేసి చేస్తారండి, చాలా టేస్టీగా ఉంటుంది. వెజిటేరియన్స్లో అయితే ఆ చట్నీతో తింటే చాలా బాగుంటుందండి. ఈ రాగి సంగటి చేయడం చాలా కష్టము, టైం టేకింగ్, అదంతా ఎక్కడ చేస్తాంలే అని ఈ రోజుల్లో ఎక్కువ మంది చేయట్లేదండి.
చాలా ఈజీగా చేసుకోవచ్చండి, కష్టమేమి ఉండదనమాట. నేను చెప్పిన ఈ టిప్స్ ఫాలో అయ్యి చేస్తే, ఈ కొలతలతో చేస్తే హెల్దీ రాగి సంగటి ఈజీగా చేసుకోవచ్చు. రాగులు అంటేనే కాల్షియం ఖజానాగా చెప్పుకుంటాం కదా, అలాంటి రాగి పిండితోటి ఇలా చేసుకొని ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.